హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మంచి సమ్మర్ రెసిపీ తీసుకొచ్చానండి మీ ముందుకి. అదే కోకోనట్ మిల్క్ షేక్ అనమాట. ఇది చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. మనకి సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
పెట్టమ్మ, ముందు పెట్టమ్మ.
కోకోనట్ వాటర్ అయితే నార్మల్గానే అందరికీ ఇష్టం, బాగానే తాగుతారు.
నా బంగారు తల్లి,
కాకపోతే బయట మనం తాగినప్పుడు కొబ్బరి గుజ్జు అనేది అక్కడ వదిలేస్తాము, ఉత్త వాటర్ ఒక్కటే తీసుకుంటాం కదండి. అలా కాకుండా కొబ్బరి నీళ్ళతో పాటు ఆ గుజ్జు కూడా ఇంటికి తీసుకొచ్చి వాటితో ఒక మిల్క్ షేక్ తయారు చేసుకున్నాము అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి.
నా బంగారు తల్లి.
మనకి గుజ్జు వేస్ట్ అవ్వదు, వాటరు కూడా మనం తెచ్చేసుకుంటాము, రెండు తాగుతాము. ఇట్లా కొబ్బరి నీటిని ముందుగా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనకి ఎంత కావాల్సితే అంత వాటర్ తీసుకోవాలి, ఇంకా గుజ్జు కూడా తీసుకోవాలి. లేత గుజ్జు అయితే బాగుంటుంది. ఇట్లా కొబ్బరికాయలను కొట్టుకున్న తర్వాత, ఇది మా విలేజ్లో కాబట్టి మా చెట్టువేనండి ఈ కాయలు అనేవి. గుజ్జు కూడా చాలా లేతగా ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉందండి మిల్క్ షేక్ అయితే. చూసారా నీళ్ళు ఎంత నిండుగా ఉన్నాయో. వీటన్నింటినీ మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట, ఎన్ని కావాల్సితే అన్ని. ఇట్లా తీసుకున్న తర్వాత ఆ కాయలోని లేత గుజ్జు కూడా సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్లా లేత గుజ్జుని నేను సపరేట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ 2 కాయల గుజ్జు తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం కొంచెం కొబ్బరి ఎక్కువగా తీసుకుంటేనే క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇక్కడ వాటర్ అనేది సపరేట్గా తీసేసుకొని కొంచెం వాటర్ ఉంచుకొని దానిలో ఈ ముక్కలు వేసుకొని పేస్ట్ అయిన తర్వాత రిమైనింగ్ ఆ కొబ్బరి నీటిని వేసి బాగా మిక్సీ చేసుకుంటే మనకి కొబ్బరి అనేది త్వరగా పేస్ట్ అవుతుంది. లేదు అంటే చాలా టైం పట్టేస్తుందండి. చూసారా, చేత్తో తుంచితేనే తునిగిపోతున్నాయి, అంత లేతగా ఉంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి పక్కకు తీసి పెట్టుకున్న కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా దీనిలో షుగర్ కావాల్సితే షుగర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం స్వీట్నెస్ బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా తాగుతారు అనేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా నానబెట్టిన సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు. చాలా చలువ చేస్తుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు షుగర్ వేసుకున్నాం కదండి, మరొకసారి మిక్సీ పట్టుకొని దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే మనకి కోకోనట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.